హలో అండి, welcome back to Me Andhra Ammayi BhavaniVlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు నేను చూపించబోతున్న కలెక్షన్స్ వచ్చి గోల్డ్ ఇయర్ రింగ్స్ మోడల్స్ అండి. లైట్ వెయిట్లో ఉంటుంది అండ్ డైలీ యూజ్ చేసుకోవచ్చు. And party wear ear rings కూడా కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే ఈ రోజు నేను చెప్తున్న కల గోల్డ్ అండ్ కాస్ట్ ఎంత ఉంది, ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది కూడా తెలుసుకోవచ్చు. సిల్వర్ రేట్ కూడా తెలుసుకోవచ్చు. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. సో లేట్ చేయకుండా వీడియోలో కలిపోదామండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఎంత కాస్ట్ ఉందో ఫ్రెండ్స్. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాలలో బంగారం వెండి ధరలు ఈ విధంగా ఉందండి. Twenty two carat gold rate వచ్చి మీకు ఏడు వేల నూట యాభై రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి అరవై రెండు వేల ఏడు వందల రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి డెబ్బై ఒక్క వేల మూడు వందల రూపాయలు ఉందండి. అలాగే twenty four carat gold rate వచ్చి మీకు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి అరవై రెండు వేల మూడు వందల రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఉందండి. అలాగే పద్దెనిమిది క్యారెట్ గోల్డ్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి మీకు ఐదు వేల మూడు వందల ఎనభై రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి నలభై ఆరు వేల ఏడు వందల నాలుగు రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి మీకు యాభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై రూపాయలు ఉందండి. టుడే గోల్డ్ రేట్ అదేనండి. నేనైతే చూసుకుంటే వాళ్ళకి మనకి వంద రూపాయలు అనేది తగ్గడం జరిగిందండి. అలాగే సిల్వర్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి నూట మూడు రూపాయలు ఉందండి. కేజీ వెండి ధర వచ్చి లక్ష రెండు వేల రూపాయలు ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దాన్ వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి అండ్ మీరు అండ్ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. వాళ్ళకి కూడా నచ్చిన డిజైన్ అనేది హ్యాపీగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుంటారు. నేను ఇప్పుడు నేను చూపించబోతున్న కలెక్షన్స్ వచ్చి మీకు నెక్లెస్ సెట్స్ కానీ, హారం సెట్స్ కానీ హెవీ బ్రైడల్ లెక్కలో వస్తుందండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. కొన్ని అయితే హెవీగా ఉంటాయి. మీకు ఏది కావాలనుకుంటే డైరెక్ట్గా షాప్కి వెళ్ళిపోయి ఈ పిక్ అనేది చూపిస్తే వాళ్ళు హ్యాపీ చేయిస్తారండి గోల్డ్ షాప్ వాళ్ళు. చూసారు ఎంత బాగున్నాయో లక్ష్మీదేవి అమ్మ వాళ్ళు సూపర్ డూపర్ కలెక్షన్స్ అదండి. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో నాకు తెలియదండి, నాకైతే చాలా బాగుంది. ఈ కలెక్షన్ అన్నిట్లో మీకు ఏ కలెక్షన్ నచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్ అనేది. ఇప్పుడు దాకా మన ఛానల్ అనేది సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబర్స్ అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ తరపు నుంచి thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో అనేది డైలీ అనేది గోల్డ్ కాస్ట్ అనేది పెడుతూ ఉంటానండి, అప్డేట్ అనేది. అలాగే travel vlogs and cookings videos, ఇలా లైఫ్ స్టైల్ సంబంధించి నేను కొన్ని కొన్ని వీడియోస్ అనేది మన ఛానల్లోనే ప్రొవైడ్ చేస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ డిజైన్ నచ్చిందో కూడా నాకు కింద కామెంట్ చేయండి.
చూసారా కలెక్షన్స్ ఎంత బాగుందో. కొన్ని అయితే లైట్ వెయిట్ లో తక్కువ వెయిట్ లోనే వస్తుంది అండి, కొన్ని అయితే కొంచెం హెవీ లుక్ వస్తుంది. ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉందండి, హెవీగా ఉంది కాబట్టి చాలా అంటే చాలా హెవీగా ఉన్నాయి. ఇది twenty two point three hundred grams ఉందండి, లక్ష్మీదేవి అమ్మవారిలో వస్తుంది. ఇది వన్ నాట్ వన్ గ్రామ్స్ అండి. చూసారు ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అనేది, సూపర్ కదండి, చాలా బాగున్నాయి అసలు చూడంగానే వావ్ అనాల్సిందే, అంతా బాగుంటాయి కలెక్షన్స్ అనేది. ఇవి అన్ని two thousand twenty five models అండి, లేటెస్ట్ మోడల్స్ అండి. ఇది ఫార్టీ సెవెన్ గ్రామ్స్, ఇది twenty two point fifty grams ఉందండి. ఇది one not twenty one twenty grams అండి. ఇది ఫార్టీ వన్ మినీ హారం టైప్ లో వస్తుంది, చాలా లైట్ వెయిట్ లో ఉంటాయి కొన్ని అయితే, కొన్ని అయితే కొంచెం బ్రైడల్ లుక్ లో వస్తుంది. అలాగే మన ఛానల్ అనేది one gram gold jewellery collections అనేది సేల్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం దా గ్రూప్ లో జాయిన్ అవ్వండి. నేను డైలీ అనేది అప్డేట్ ఇస్తుంటాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే హ్యాపీగా జాయిన్ అవ్వండి. అండ్ శారీస్ గ్రూప్ ఉంది అండ్ జ్యువెలరీ గ్రూప్ ఉంది. డైలీ అనేది అప్డేట్ ఇస్తుంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం దాంట్లో జాయిన్ అవ్వండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దాన్ని వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో ఆప్షన్స్ ఉంటాయి, ఆల్ అండ్ ట్యాప్ చేస్తే రోజు పెట్టే వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ డైలీ అనేది అప్డేట్ అయితే మేము ముందుకు వచ్చేసింది. Thank you for watching Bhavani.